బైక్పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించండి. Be careful, be safe. చేతులు జోడించి చెప్తున్నాను, నెగ్లెక్ట్ చేయకండి ప్లీజ్.
హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు బ్లింకిట్కి వెళ్ళట్లేదు, కొంచెం పని మీద వనపర్తి వెళ్తున్నా. వెళ్ళక నేను 1.5 ఇయర్ అవుతుంది అనుకుంటా, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా. Go to railway station. Train వస్తుంది. మొత్తానికి అయితే బయలుదేరిపోయినా, ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. 50 రూపాయలు అంట. 7:45 అవుతుంది టైం ఇప్పుడు. ఈ రైల్లో వీడియో తీయాలంటేనే భయం అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ట్రైన్లో ఒక ఫోన్ పోయింది ఇట్లా దబ్బేసి. రైల్లో పోయేటప్పుడు ఫోన్లతో జాగ్రత్త. సిటీ దాటింది. ఇంకా మీకు గుర్తుందా, పాత సినిమాలలో ఏదైనా సీన్ జరిగితే ఇట్లా ట్రైన్ ట్రాక్ చూపించేవాళ్ళు. వనపర్తి రోడ్డు స్టేషన్లో దిగిన. వనపర్తి నుంచి ఒక అతను వచ్చేది ఉంది. అతను సాయంత్రం 4 గంటల, నిన్న సాయంత్రం 4 గంటలకే వచ్చిండు, కానీ ఇక్కడ వేరే ఊరికి పోయిండంట. ఆ ఊరు 5 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ వనపర్తి రోడ్కి. వస్తాను చెప్తే అతని కోసం వెయిటింగ్ చేస్తున్నా. అయితే ఏం లేదు, చిన్న డాక్యుమెంట్ పేపర్ ఒకటి ఉండే, అది మా ఫ్రెండ్ది. వాడు కొంచెం బయటికి వెళ్తే, కొంచెం వేరే ఊరు వెళ్తే నేను నన్ను తీసుకురమ్మంటే నేనే సరదాగా వెళ్ళేస్తలేరు అని చెప్పేసి, సండే కదా సరదాగా వెళ్ళేస్తా అని చెప్పి నేనే వచ్చిన. అతను రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు మేబీ. మళ్ళీ దానికోసం మళ్ళీ ఇద్దరం కలిసి వనపర్తి వెళ్ళి, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ నేను బస్సులో ఇక్కడికి వనపర్తి రోడ్డుకి వచ్చేసి, మళ్ళీ ఇక్కడ అది ఇదే ట్రైన్, ఇందాక పోయిన ట్రైనే కర్నూలు టౌన్ ట్రైన్, ఇదే ట్రైన్ మళ్ళీ 4:30కి ఉంటుంది ఇదే. మొత్తానికైతే మళ్ళీ స్టేషన్ దగ్గర దింపేసిండు మనోడు. స్టేషన్ దగ్గరికి వచ్చిన. ఇంకా ఇప్పుడు టైం ఎంత అవుతుంది, 3:40 అవుతుంది. ఇంకా 3:40 అంటే ఇంకా 40 మినిట్స్లో వస్తుంది ట్రైన్. ఇవే అవి ఆ డాక్యుమెంట్స్. ఇవి ఒరిజినల్ కావాలన్నారంట. ఒరిజినల్ కావాలంటే ఆ ఒరిజినల్స్ కోసం రావాల్సి వచ్చింది. ఈ జిరాక్స్ల మధ్యలో ఒరిజినల్స్ ఉన్నాయి. ఇప్పుడే అనౌన్స్మెంట్ వస్తుంది, 2 గంటలు లేట్ అంటే ట్రైన్. మనోడు మళ్ళీ స్టేషన్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయిండు. మావాడు డాక్యుమెంట్లు డాక్యుమెంట్లు అంటే ఏవో ఇంటి పత్రాలేమో నేను అనుకున్నా. వాడు చెప్పుడు చూడు నాకు ఎట్లా చెప్పిండు. అవి సర్టిఫికేట్, ఒక సర్టిఫికేట్, ఒక బోనఫైడ్. ట్రైన్ కోసమే 2 అవర్స్ ఎందుకు వెయిట్ చేస్తున్నా తెలుసా? బస్సులో వెళ్తే కొంచెం వామిటింగ్ అయినట్టు అవుతుంది, అందుకోసమే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు 7:20 అవుతుంది, 7:20 అవుతుంది ఇప్పుడు వస్తుంది ట్రైన్. చాలా లేట్ వచ్చింది, అంటే 2 అవర్స్ అన్నారు కానీ 3.5 అవర్స్ లేట్ వచ్చింది. చాలా లేట్గా అంటే లేట్గా. మళ్ళీ ఇక్కడ ఆగింది.
ఎవ్రీ మినిట్ ఎంజాయ్ అంతే. మన జర్నీని కానీ, మన లైఫ్ వర్క్ని కానీ, మన ప్రతిదీ do enjoy. ప్రశాంతంగా పడుకుంది ప్రపంచం మొత్తం. ఇది నైట్ పోతుంది. షాద్ నగర్ దాటింది ఇప్పుడే. స్టేషన్లు మొత్తం ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన సికింద్రాబాద్కి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తున్నా. ఇప్పుడు బస్సు దొరుకుతుందో లేదో, ఇంకా ర్యాపిడో బుక్ చేసుకుని పోవాలా. బస్సులు లేవనుకుంటా, మొత్తం ఖాళీ అంతా, బస్ స్టాండ్ అంతా ఖాళీ. బస్సులు లేవనుకుంటా, ఇంకా ర్యాపిడోనే బుక్ చేసుకోవాలి, ఇంకా తప్పదు. 12 అవుతుంది టైం ఇప్పుడు. 12 అవుతుంది. మా ఇంటికి వెళ్ళే దారిలో ఇంకొక 400 మీటర్స్ మా ఇల్లు ఉంటుంది. అక్కడ మెయిన్ రోడ్ దగ్గరనే బస్సులు వచ్చినాయి, అంత దూరంలోనే బస్సులు పోతాయి. ఆ బస్ స్టాండ్ దగ్గర దిగేసి వస్తూనే వచ్చే దారిలో, మా ఇంటికి వెళ్ళే దారిలో హోటల్ ఓపెన్ ఉండే. అందులో లాస్ట్ షోర్మా అది దొరికింది. ఇంకా దొరికింది దొరికింది, ఏదో ఆకలి అవుతుందని చెప్పేసి.